మనకు ఒక 4 ఎకరాల మామిడి తోట వచ్చిందండి. మనకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ నుంచి ఈ కనీలు మొత్తం చుట్టూ ఫెన్సింగ్ చేసి ఉందండి. ఇక్కడ గేటు కూడా పెట్టుంది. రోడ్డు వచ్చేసి మనకి ఇది కాలువ రోడ్ అండి. ఇది ముందుది కాలువ. ఇది ఇటు సైడ్ రోడ్ ఉంది, అటు సైడ్ రోడ్ ఉందండి. మనకి ఇది బచ్చన్నపేట మండల్, జనగాం జిల్లా కిందికి వస్తుందండి. మొత్తం టోటల్ 4 acres. ఇందులో ఒక ఎకరం వచ్చేసి దానిమ్మ తోట ఉంటుందండి. పోమోగ్రానైట్ అంటారు కదా ఇంగ్లీష్లో. మనకు విలేజ్కి వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇటు side village road. BT road వచ్చేసి మనకు జస్ట్ ఒక కిలోమీటర్న్నర ఉంటుంది ఇక్కడికి సైట్ వరకు. ఒక వన్ సైడ్ నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది, వన్ సైడ్ నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది బీటీ రోడ్. విలేజ్ మాత్రం 2 కిలోమీటర్స్. మండల్ వచ్చేసి బచ్చన్పేట అండి మనకు. ఇది ముందు గేట్ అండి. మనకు రోడ్ ఫేస్ కూడా బాగుందండి. ఇక్కడ ముందు లాస్ట్ పెద్ద చెట్టు వరకు మనకు రోడ్ ఫేసే ఉంటుంది. రోడ్ ఫేస్ మంచిగా ఉంటుంది. మంచిగా గేటు పెట్టి ఉందండి. ఎక్సలెంట్ ఉంటుంది సైటు. మనకు చెట్లు కూడా బాగున్నాయండి, మెయింటెనెన్స్ బాగుంది. ఇప్పుడు మనం గేట్ లోపలికి వచ్చామండి. 4 acres మామిడి తోట. ఇందులో 3 ఎకరాలు మామిడి తోట ఉంటుంది. 1 ఎకరం మాత్రం దానిమ్మ తోట ఉంటుందండి. మనకు ఇక్కడ చుట్టూ తోటలే ఉన్నాయండి. ఈ పక్కది చిన్న తోట, 1 ఇయర్ అవుతుంది పెట్టి, దాని అవతల తోటనే ఉన్నాయండి.
ఇందులో ఒకటో రెండో బోర్లు ఉందండి. మళ్ళీ
చాలా ఎక్సలెంట్ ఉంది తోట, మెయింటెనెన్స్ ఇట్లా. ఇది వాటర్ కోసమని చిన్నగా బావిలాగా సంపులాగా చేసిర్రు. ఇది మనకి ఇది ప్రతి చెట్టుకు ఒక డ్రిప్ లాగా ఉందండి. ప్రతి చెట్టుకు డ్రిప్ ఉంటుందండి. వాటర్ కూడా ఫుల్ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా చెట్లు ఎంత బాగున్నాయో, మెయింటెనెన్స్ కూడా బాగుంది. ఇది డ్రిప్కు సంబంధించిన పైప్ అండి. మనం ఇక్కడ చుట్టూ చూస్తున్నాం తోటని, చాలా బాగుందండి. ఇగో ఈ పక్కకు మళ్ళా వేరే వాళ్ళ తోటనేనండి. మనకు ఇటు సైడ్ వచ్చేసి ఇటు కూడా తోటనే ఉంటుందండి. మొత్తం మ్యాక్సిమం ఇక్కడ అన్ని తోటలే ఉంటాయండి. మనకు గవర్నమెంట్కు సంబంధించిన స్కీమ్లన్నీ వర్తిస్తున్నాయండి దీనికి. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, పిఎం కిసాన్ కానీ, కిసాన్ యోజన కానీ ప్రతి ఒక్క స్కీమ్ ఉందండి దీనికి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. మనకు జనగాం వచ్చేసి 25 కిలోమీటర్స్ ఉంటుందండి. జనగాం 25 కిలోమీటర్స్. హైదరాబాద్ వచ్చేసి ఉప్పల్ రింగ్ రోడ్ వచ్చేసి మనకు జస్ట్ 85 కిలోమీటర్స్ ఉంటుందండి. మనకు సిద్దిపేట వచ్చేసి 40 ఉంటుందండి. మండల్ హెడ్ క్వార్టర్ వచ్చేసి జస్ట్ ఒక 7 కిలోమీటర్స్ ఉంటుందండి.
బీటీ రోడ్డు కిలోమీటర్న్నర. మనకు ఇట్లా ఇంకా కొంచెం ముందుకు పోతే ఈ 3 ఎకరాల మామిడి తోట దాటంగానే మనకు దానిమ్మ తోట ఉంటుందండి, పోమోగ్రానైట్. పోగుంటలు అయితే పోలేదండి, చాలా నీట్గా ఉన్నది తోట. ఇప్పుడే పూత కూడా స్టార్ట్ అయిందండి. ఇగో ఇక్కడ మనకు వైట్ కనబడుతుంది కండి, అది స్టార్టర్ డబ్బా. దాని పక్కకే మనకు బోర్ కూడా ఉందండి, ఒక బోర్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ కూడా ఈ చెట్టుకు మనకు ఒకటి స్టార్టర్ డబ్బా పెట్టున్నది, దాని పక్కనే ఒక పైపు కనబడుతుంది కదండి, ఆడొక బోర్ ఉంది, 2 బోర్లు ఉన్నాయి. మనం కొంచెం ముందుకు పోతే దానిమ్మ తోట స్టార్ట్ అవుతుందండి మనకు. ఈ వేప చెట్టు అవతలకు ఉందండి, ఇంకా ఆ వేప చెట్టు అవతలకి ఫెన్సింగ్ చేసి చుట్టూ కనీలతోటి మంచిగా ఫెన్సింగ్ చేసిందండి. సైటు మాత్రం చాలా బాగుందండి, పర్ఫెక్ట్ ఉంది. బచ్చన్నపేట మండల్కి వస్తుంది, జనగాం జిల్లాకు వస్తుందండి.